హలో స్నేహితురే, welcome to Rama gallery. Rama గ్యాలరీలో ఈరోజు 15x8 సందు చుక్కల ముగ్గు. ఇది ఫెస్టివల్ టైంలో ఇంటి ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పెద్దగా వేసుకోవాలనుకునే వాళ్ళు చుక్కలు దూరంగా పెట్టుకొని ఇంకా పెద్దగా కూడా వేసుకోవచ్చు ఈ ముగ్గు. నేను సింపుల్గా ఈజీ పద్ధతిలో ఎలా వేయాలనేది చూపిస్తాను. ఈ లాస్ట్ కార్నర్లో 3 డాట్స్ని ఇలా కలిపేసి ఒక తామర పువ్వు లుక్ అనేది క్రియేట్ చేస్తున్నాను ఇక్కడ. ఇలా అన్ని మూలలలో వేసుకోవటమే. ఇలా అన్ని మూలలా వేసేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఒక పువ్వు వేసేసి చూపించాను. ఇలానే అన్ని మూలలా వేసేసుకోవాలి.
ఇంకా మన ఇష్టం అండి. సింపుల్గా వేసుకోవచ్చు రంగోలీని. ఇలా అందంగా వేసుకోవటమే. ముగ్గు పొడితోటి నేల మీద వేస్తే ఈ ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది చూసేదానికి. ఇంకంతా మన క్రియేటివిటీ ఇక్కడ. నేను వేసిన ఈ రంగోలి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా ఉన్న రంగోలీని కలర్స్ వేస్తే ఎలా వస్తుందో చూపిస్తాను. 15x8 సందు చుక్కల ముగ్గు అండి ఇది. కలర్స్ వేస్తే ఇలా ఉంటుంది ముగ్గు. నేను వేసిన ఈ రంగోలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.